ఐశ్వర్య ఫాస్ట్గా లేవడంతో ఆకాష్ టవల్ ఐశ్వర్య బ్రేస్లెట్లో ఇరుక్కుని ఐశ్వర్య చేతికి వచ్చేయడంతో షాక్తో కళ్ళు మూసుకుంది ఐశ్వర్య. అంత సీన్ చేయకు పాప, ఒక్కసారి కళ్ళు పక్కకి తిప్పి చూసుకో అని అన్నాడు ఆకాష్. అప్పటికే ఆకాష్ డ్రెస్లోకి మారడంతో చాలు చాలు, సిగ్గుపడింది చాలు గాని కళ్ళు తెరిచి చూడు అని విసుక్కున్నాడు. ఇంతలో రూమ్ బయట నుండి డోర్ బాధేస్తూ, ఒసే ఐషు, డోర్ ఓపెన్ చేయవే అని గట్టిగా అరుస్తూ కోపడింది స్వీటీ. ప్లీజ్ ఆకాష్, ఇంకాసేపు అయితే అది డోర్ పగలగొట్టుకుని లోపలికొచ్చేలా ఉంది అని క్యూట్ గా రిక్వెస్ట్ చేసింది ఐశ్వర్య. ఒక్క హగ్గిస్తే ఓపెన్ చేస్తా అని కొంటెగా అన్నాడు ఆకాష్. ఆహా ఆశ, నీకు హగ్గివ్వడం కన్నా నేనే తీయడం బెటర్ అని అల్లరిగా కళ్ళు తెరిచి ఆకాష్ని చూడకుండా అంది ఐశ్వర్య.
డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్. అతను అలా వెళ్లడం చూసి ఐశ్వర్య ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్లి డోర్ ఓపెన్ చేసింది. ఐశ్వర్య డోర్ ఓపెన్ చేయగానే, హే మెంటల్, లోపలేం చేస్తున్నావే అని అరుస్తూ ఐశ్వర్య వైపు చూసి ఆపేసి ఆమెని పైనుంచి కింద దాకా చూసింది స్వీటీ. చెదిరిన జుట్టు, నలిగిన డ్రెస్, ఎర్రగా కందిన పెదవులు, కెంపులైన బుగ్గలు, అబ్బబ్బో ఏంటి మేడం మ్యాటరు అని ఐశ్వర్య చుట్టూ తిరుగుతూ హస్కీగా అడిగింది స్వీటీ. ఆమె బుగ్గ మీద చిన్న స్లాప్ ఇచ్చి, ఛీ పోవే పంది, ఏం మాటలేవి, కొంచెం కూడా సిగ్గులేదు అని అరిచింది ఐశ్వర్య. ఆ మరే, డిన్నర్ చేయకుండానే రూంలోకి చేరి లాక్ చేసుకునే మీకు సిగ్గులేదు కానీ నాకెందుకో అని దీర్ఘం తీస్తూ అంది స్వీటీ. ఐశ్వర్య సమాధానం ఏం ఇవ్వకుండా సైలెంట్ అయిపోయింది. నాకు డౌట్ డార్లింగ్ అని ఆట పట్టిస్తున్నట్టుగా అంది స్వీటీ. చిచి ఆపువే నువ్వు, నువ్వు నీ ఏదో డౌట్లు, స్టేట్స్కి వెళ్ళి మరీ ఇదైపోయావు అని సిగ్గుని దాస్తూ అంది ఐశ్వర్య. ఆహా అలానా అని అదో రకంగా చూసింది స్వీటీ. నీకు దండమే బాబు, నేనొస్తా కానీ నువ్వు వెళ్ళవే అని రెండు చేతులు సౌండ్ వచ్చేలా దండం పెట్టి దీనంగా అడిగింది ఐశ్వర్య. ఓకే ఓకే, ఇప్పటికే బాగా అలసిపోయావు కాబట్టి ఈసారి నేను క్షమిస్తున్నాను పో అని డ్రమటిక్గా అంది స్వీటీ. ఇక తట్టుకోలేక రూమ్ బయటున్న ఫ్లవర్ వాస్ తీసుకుని పైకెత్తింది ఐశ్వర్య. స్వీటీ గలగల నవ్వుతూ కిందకి పరిగెత్తింది. ఐశ్వర్య సిగ్గుపడుతూ బాగా ముదిరిపోయింది అని డోర్ దగ్గరికి వేసి లోపలికి వెళ్ళింది. ఆకాష్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిల్చుని హెయిర్ సెట్ చేసుకుంటూ, ఐషు ఫ్రెష్ అయ్యిస్తే డిన్నర్ చేద్దాం అని నార్మల్గా అన్నాడు. ఓకే అంటూ వాష్రూంలోకి వెళ్ళబోయిన ఐశ్వర్యకి డ్రెస్ గుర్తుకొచ్చి, ఆకాష్ నువ్వు నా కోసం ఏదైనా గిఫ్ట్ తెచ్చావా అని ఇండైరెక్ట్గా అడిగింది. తను తీసుకొచ్చిన శారీ కవర్ కోసం బెడ్ మీద చూసి అక్కడ కవర్ లేకపోవడంతో ఐశ్వర్య తీసింది అని అర్థమై, రేపు నైట్ పార్టీ ఉంది ఐషు, పార్టీకి నువ్వు అది వేర్ చేయి అని పార్టీ కోసం తీసుకున్నట్లుగా చెప్పాడు ఆకాష్. ఆకాష్ తన కోసమే తెచ్చాడు అని తను తెలుసుకుంది. బట్ అలా ఆకాష్ నోటి నుండి వినడం ఇంకా బాగా నచ్చి thank you ఆకాష్ అని చెప్పి అతన్ని హగ్ చేసుకుని చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య కళ్ళలో కనిపిస్తున్న మెరుపుకి ప్రకాష్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, నేనిచ్చిన గిఫ్ట్ కంటే నీ కళ్ళల్లో ఉన్న షైన్ చాలా చాలా బాగుంది ఐషు అని ప్రేమగా చెప్పాడు ఆకాష్.
నాకు గిఫ్ట్ చాలా చాలా నచ్చింది, బట్ వేర్ చేయాలంటేనే కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది అని సిగ్గుగా చెప్పింది ఐశ్వర్య. ఆకాష్ ముందు అలా స్కిన్ షో చేసే డ్రెస్ వేసుకున్నట్లుగా తలుచుకుంటేనే ఐశ్వర్య బాడీలో వెచ్చని ఆవిర్లు వస్తున్నాయి. చూడగానే నీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనిపించింది ఐషు, అందుకే తీసుకున్నాను. బట్ నీకు కంఫర్ట్గా ఉండదు అనిపిస్తే నీకు నచ్చింది వేసుకో అని నార్మల్గానే చెప్పాడు ఆకాష్. నో నో, నా కోసం ఫస్ట్ టైం తీసుకొచ్చావు, సో ఏం పర్లేదు, నేను అదే వేర్ చేస్తాను. బట్ ఇంతకు ముందెప్పుడూ ఆ టైప్ డ్రెస్సెస్ వేర్ చేయలేదు కదా, అందుకే అలా అనిపిస్తుంది అని వెంటనే అంది ఐశ్వర్య. నిజమే, ఐషు ఎక్కువగా శారీస్ కట్టుకోలేదు అని ఆకాష్ అనుకుంటే ultra modern dress first time wear చేయడం అని ఐశ్వర్య అనుకుంది. ఇంతలో ఆకాష్ ఫోన్ రింగ్ అవడంతో ఐషుని వదిలి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా ఆకాష్ కాల్ కంప్లీట్ చేసుకుని రావడంతో ఇద్దరు కలిసి కిందకి వెళ్లారు. అప్పటికే వాళ్ళ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తున్న స్వీటీతో కలిసి డిన్నర్ చేశారు ఆకాష్, ఐశ్వర్య. డిన్నర్ అయ్యాక లాన్లో ఒక పక్కన కూర్చుని స్వీటీతో కలిసి కూర్చుని ముచ్చట్లో దిగింది ఐశ్వర్య. అదే లాన్లో వాళ్ళిద్దరికీ కొంచెం దూరంలో కూర్చుని ల్యాపీలో వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఐశ్వర్యకి సైట్ కొడుతున్నాడు ఆకాష్. ఐశ్వర్యతో మాట్లాడుతున్న స్వీటీ ఆకాష్ వైపు తిరిగి, ఆకాష్, నన్ను కాపాడిన అతను హాస్పిటల్లో ఉన్నాడు కదా, నన్ను ఒకసారి అతని దగ్గరికి తీసుకెళ్ళవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. ఆకాష్ వర్క్ చేయడం ఆపి, ఎందుకు అని కన్ఫ్యూజింగ్గా అడిగాడు. నా కోసమే కదా, I mean నన్ను కాపాడడం వల్లే కదా ఆ బాయ్కి తను అగెయిన్స్ట్ అయ్యాడు. అండ్ నన్ను కాపాడిన తర్వాత కనీసం thanks కూడా చెప్పలేకపోయాను, అందుకే ఒకసారి అతన్ని కలిసి thanks అని చెప్దామని అని చెప్పింది స్వీటీ. అవును ఆకాష్, మార్నింగ్ అతను హాస్పిటల్లో ఉన్నాడు అని తెలిసినప్పటి నుండి ఒకసారి వెళ్ళి పలకరిస్తే బాగుంటుంది అని నాకు కూడా అనిపించింది అని జయకృష్ణ మీద కన్సర్న్తో అంది ఐశ్వర్య. ఓకే, రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వెళ్దాం అని చెప్పాడు ఆకాష్. Thank you ఆకాష్ అని హ్యాపీగా చెప్పింది స్వీటీ. ఆకాష్ రిటర్న్గా చిన్న స్మైల్ ఇచ్చి మళ్ళీ తన వర్క్లో మునిగిపోయాడు. ఆకాష్, నువ్వెప్పుడు ఇలాగే ఉంటావా అని అడిగింది స్వీటీ. ఇలానే అంటే ఎలా అని ల్యాప్టాప్ నుండి తల పైకి ఎత్తకుండా అడిగాడు ఆకాష్. అదే ఇలా బోరింగ్గా మూడిగా, పాపం మా ఐషు అని రాని కన్నీళ్లను తుడుచుకుంది స్వీటీ. ఒసేయ్, ఏంటి నీ బాధ, నువ్వు మారవు అంటూ పక్కనున్న కుషన్ తీసి స్వీటీ మీదకు విసిరేశాడు ఆకాష్. లేదంటే నీలా ఎప్పుడు మూతి అని మూతి ముడుచుకుని ఉండాలా, నా వల్ల కాదు బాబు అని నిట్టూర్చింది స్వీటీ. మిమ్మల్ని భరించడం నా వల్ల కాదు గాని నేను పడుకుంటాను, గుడ్ నైట్, బాయ్ బాయ్ అనేసి అక్కడి నుండి జంప్ అయిపోయింది ఐశ్వర్య. స్వీటీ కూడా ఆమెతో పాటే వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి రెడీ అయ్యి ఐశ్వర్య ఆకాష్ల రూమ్కి వెళ్ళింది స్వీటీ. డోర్ ఇష్టం వచ్చినట్టు బాదడం మొదలుపెట్టింది. ఆ సౌండ్కి మెలకు వచ్చిన ఐశ్వర్య డోర్ ఓపెన్ చేసి, ఇంత పొద్దున్నే నీ గోలేంటే, ప్రశాంతంగా నిద్రపోనివ్వవా అని విసుక్కుంది. అంటే ఆకాష్ హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు కదా, మళ్ళీ మర్చిపోతాడేమో అని సాగదీస్తూ చెప్పింది స్వీటీ. ఐశ్వర్య వాల్కున్న క్లాక్లో టైం చూసి, నీ ఎంకమ్మా ఇంకా ఏటే అయిందే అని చిన్నగా అరిచింది. మీరు లేచి రెడీ అయ్యేదెప్పుడు, మనం బయలుదేరేదెప్పుడు, ఈ ట్రాఫిక్లో హాస్పిటల్కి చేరుకునేదెప్పుడు అని దబాయిస్తూ అడిగింది స్వీటీ. సర్లేవే, నువ్వెళ్ళు, మేము రెడీ అయ్యొస్తాం అని బలవంతంగా స్వీటీని పంపి వాష్రూంలోకి దూరింది ఐశ్వర్య. స్వీటీ హాల్లోకి వచ్చేసరికి దీనంగా సోఫాలో కూర్చుని కనిపించాడు భానుప్రకాష్. ప్రపంచమంతా అంతమై ఒక్కడే మిగిలితే ఎలా ఉంటుందో అలా దీనంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. హాయ్ ప్రకాష్, ఏంటి ఇంత ఎర్లీగా వచ్చావు అని డౌట్గా అడిగింది స్వీటీ. స్వీటీ మాటకి లోకంలోకి వచ్చిన భానుప్రకాష్ వెనక్కి తిరిగి చూశాడు. గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చి వదిలి, అదో పెద్ద విషాద గాథలేండి మేడం, మీకు చెప్పి మిమ్మల్ని కూడా బాధ పెట్టడం ఇష్టం లేదు అని బేలగా చెప్పాడు ప్రకాష్. ఓ కమాన్ ప్రకాష్, మహా అంటే నాకన్నా త్రీ ఫోర్ ఇయర్స్ పెద్దేమో నువ్వు, చక్కగా పేరు పెట్టి పిలువు అని జోవియాల్గా అంది స్వీటీ. అమ్మో, మీరు ఐశ్వర్య మేడం ఫ్రెండ్ మేడం, మిమ్మల్ని పేరు పెట్టి పిలవడమే అని గుండెల మీద చేయి వేసుకుని భయంగా అన్నాడు ప్రకాష్. నేనేదో దెయ్యాన్ని అన్నట్లు చెప్తున్నా, అయినా మీ మేడం ఐశ్వర్య, నేను కాదు, సో నన్ను పేరు పెట్టి పిలవాలి ఖచ్చితంగా చెప్పింది స్వీటీ. ఓకే మేడం, ట్రై చేస్తాను అంటూనే స్వీటీ గుడ్లూరిమి చూడ్డంతో సారీ స్వీటీ అని బెదిరిపోతూ చెప్పాడు ప్రకాష్. అలా అన్నావు బావుంది అంటూ మళ్ళీ తానే మాట్లాడుతూ, అవును ప్రకాష్, ఇంతకు ముందేంటి అలా దిగులుగా కూర్చున్నావు అని అడిగింది స్వీటీ. వామ్మో, నైట్ షాపింగ్ బ్యాగ్స్ మిస్ప్లేస్ అయ్యి బాస్ బ్యాగ్ తీసుకెళ్లానని ఆ బ్యాగ్లో ఉన్న శారీ చూసి నాకు శారీస్ అంటే ఇరిటేషన్ అని తెలిసి కూడా శారీ గిఫ్ట్గా తెస్తావా అని నా మీద ఫుల్ ఫైర్ అయ్యి నా గర్ల్ ఫ్రెండ్ రెండు పీకింది అని స్వీటీకి ఎలా చెప్పను అని లోపల గొనుక్కున్నాడు. పైకి మాత్రం అబ్బే ఏం లేదు స్వీటీ, నా గర్ల్ ఫ్రెండ్తో చిన్న ఫైటింగ్ అని అలవోకగా అబద్ధం చెప్పాడు ప్రకాష్. ఇంట్రెస్టింగ్, నీకు గర్ల్ ఫ్రెండ్ కూడా ఉందా అని సోఫాలోనే బాసిపటం వేసి కూర్చుంటూ అడిగింది స్వీటీ. రీనా అని నా కర్మకాలి, దానికి నేను బాయ్ ఫ్రెండ్ అయ్యాలే అని ముఖం వేలాడేసి చెప్పాడు ప్రకాష్. అంటే తనంటే నీకిష్టం లేదా జాలిగా అడిగింది స్వీటీ. ఇష్టం లేదా అంటే లేదు, ఉంది అంటే ఉంది అని పెదవి విరుస్తూ చెప్పాడు ప్రకాష్. అదేంటి లీనమైపోయి అడిగింది స్వీటీ. ముందు తను ఇష్టపడింది, తర్వాత నేను ఇష్టపడాల్సి వచ్చింది అని ముక్కు చేదుతూ చెప్పాడు ప్రకాష్. అయ్యో పాపం సానుభూతి చూపిస్తూ అంటున్న స్వీటీతో, కదా నాకు అలాగే అనిపిస్తుంది, బట్ ఈ లైఫ్కి ఇంతే సర్దుకుపోవాలి అని వేదాంతిలా మాట్లాడాడు ప్రకాష్. మీ లవ్ స్టోరీ చెప్పొచ్చు కదా ప్రకాష్ అని ఇంట్రెస్టింగ్గా అడిగింది స్వీటీ. మా లవ్ స్టోరీనా? రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారతం అవుతుంది అని విరక్తిగా అన్నాడు ప్రకాష్.
ఏంటి ప్రకాష్, అప్పుడే నీ నస స్టార్ట్ చేసావా అని గంభీరంగా అంటూ వచ్చాడు ఆకాష్. అతని వెంటే ఐశ్వర్య కూడా వచ్చింది. ఆకాష్ నుండి చూస్తూనే తత్తరపాటుతో లేచి నిల్చుని good morning boss, good morning madam అని అతి వినయంతో చెప్పాడు. ఆకాష్ సీరియస్గా చూస్తే ఐశ్వర్య, గుడ్ మార్నింగ్ ప్రకాష్ భయ్యా, నీ చీక్స్ ఏంటి అంత రెడ్గా ఉన్నాయి అని తీక్షణంగా చూస్తూ అడిగింది. ఉన్నాయా? ఉండే ఉంటాయిలేండి అంటూ, ఏం చెప్పాలరా బాబు, గర్ల్ ఫ్రెండ్తో తన్నులు తిన్నా అని చెప్తే చండాలంగా ఉంటుంది అని నవ్వలేక ఏడ్వలేక, ఆహా అదా అది దోమ దోమ కుట్టింది మేడం అని చెప్పాడు భానుప్రకాష్. దోమ కుడితే చిన్న దద్దుర్లొస్తాయేమో కదా ప్రకాష్, ఇంత రెడ్డిష్గా ఎలా అయ్యాయి అని డిటెక్టివ్ రేంజ్లో అడిగింది స్వీటీ. భానుప్రకాష్కి తల రోడ్ రోలర్ కింద పెట్టిన ఫీలింగ్ వస్తుంటే, దోమ కుడుతుంది అని నేను దాన్ని కొట్టాను మేడం, ఆ దోమేమో నా చెంప మీద ఉంది సో అని నీట్గా ప్యాచప్ వేశాడు ప్రకాష్. అందరూ నమ్మినట్లుగా అనిపించడంతో, అమ్మయ్యా ఆకాష్ సార్ మేడంకి శారీ బ్యాగ్ గిఫ్ట్గా ఇచ్చేశారో లేదో, ఒకవేళ ఇస్తే మేడం చూసేస్తే, దేవుడా ఈ గండం నుండి నువ్వే గట్టెక్కించాలి స్వామి అని మనసులోనే దేవుణ్ణి వేడుకున్నాడు ప్రకాష్. తీరిగ్గా సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్న ఆకాష్ని చూసి ఆకాష్ అని అరిచింది స్వీటీ. What అని కూల్గా అంటున్న ఆకాష్ చేతిలో పేపర్ లాగి పడేసి, హాస్పిటల్కి వెళ్దాం అన్నావు కదా అని అంది స్వీటీ. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తున్న ఆకాష్ని చూసి ప్రకాష్ బుర్రలో తలుక్కున ఒక ఐడియా మెరిసింది. ప్రకాష్కొచ్చిన ఐడియా ఏంటంటారు? ఆకాష్ ఇష్టంగా ఐశ్వర్య కోసం కొన్న శారీ ఐశ్వర్యాన్ని చేరుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.